Hi friends, welcome back to our channel. So రీసెంట్గా నేను సర్టిఫికేట్ల మీద వీడియో వీడియో అయితే చేయడం జరిగింది. సో దాని కింద చాలామంది డౌట్స్ అడిగారు. అండ్ దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది ఫోన్ చేసి అడిగారు. సో ఒకసారి పాత సర్టిఫికేట్లు ఉన్నాయన్నా మళ్ళీ తీసుకెళ్ళాలా తీసుకెళ్ళాలా పోయినసారి కానిస్టేబుల్ ఉన్నాయి కొత్త తీయాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. దాని తర్వాత relaxation సర్టిఫికేట్లు ఏమి ఉన్నాయో అవి తీసుకెళ్ళాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అండ్ దాని తర్వాత police verification and character certificates ఏవైతే ఉన్నాయో సో అవి అవి ఇప్పుడే తీసుకెళ్ళాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. దాని తర్వాత పీఈటీ అండ్ medical మొత్తం ఒకే రోజు అయిపోతుందా అంటే తెల్లారి ఏమైనా కండక్ట్ చేస్తారా? సో మెయిన్గా ఈ డౌట్స్ అయితే రిపీట్ అవుతూ ఉన్నాయి. అండ్ దాని తర్వాత సర్టిఫికేట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైతే అప్లికేషన్ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్ చేస్తాం, కామన్ అది. ఏదన్నా నేమ్ తప్పు పెట్టడం కానీ, డేట్ ఆఫ్ బర్త్ తప్పు పెట్టడం కానీ, కేటగిరీ తప్పు పెట్టడం కానీ, ఫాదర్ నేమ్ దగ్గర చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, ఓకేనా. ఒక లెటర్ తప్పు పెట్టడం, స్మాల్ లెటర్ క్యాప్ లెటర్లు స్పేస్ ఇవ్వకపోవడం, సో అవి చిన్న మిస్టేక్స్ ఉంటాయి అనమాట. సో ఓకేనా. సో అసమంటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే నోటరీ చేయించండి కదా. మీరు ఏదైతే మీ మీకు తెలిసిన ఏమంటారు ఉంటారు కదా వీళ్ళు, సో మీకు తెలిసిన అడ్వకేట్లు ఉంటే వాళ్ళ దగ్గర మీకు ఒక నోటరీ రాస్తారన్నమాట. సో ఇట్లా సంగతి నేను అప్లై చేసేటప్పుడు చిన్న మిస్టేక్ చేసిన, సో యాక్చువల్గా నేమ్ అయితే ఇది, కానీ ఇక్కడ ఇది రాసిన అని చెప్పేసి అక్కడ నోటరీ తయారు చేసి ఆయనతో సంతకం పెట్టించి ఆ సీల్ వేపిస్తే కొద్దిగా మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఓకేనా, డైరెక్ట్గా అట్లా తీసుకోమాకండి, ఓకేనా. సో వీడియోలోకి వెళ్తే పాత సర్టిఫికేట్లు ఉన్నాయి, మళ్ళీ కొత్త తీయించాలంటే ఒక పది నిమిషాల పని బ్రదర్. నేను అనేది ఒక పది నిమిషాల పని. ఒక మీ సేవ కానీ మీరు ఎంఆర్ ఆఫీస్ దగ్గర పోయి ఒక అర్ధ గంట కేటాయిస్తే సో రెండు మూడు రోజుల్లో మీకు అవి సర్టిఫికేట్లు వస్తాయన్నమాట. సో ఓకేనా, అర్ధ గంట పనికి కూడా మీరు అన్న తీయించాలా, కొత్తవి తీయించాలా, పాతవి ఉన్నాయని. సో ఆడికి పోయారు మీరు, ఆడికి పోయిన తర్వాత వాడు యాక్సెప్ట్ చేయడు వాటిని, అప్పుడు ఏం చేస్తావు నువ్వు చెప్పు, ఓకేనా. అర్ధ గంట పని కొద్దిగా ఓపిక చేసుకొని వెళ్ళండి. సో ఎవరి కోసం చేయట్లా, మన కోసం మనం చేస్తా ఉన్నాం, ఓకేనా. పాతవి ఉన్నాయో చెప్పలేము, వాడికి పోయిన తర్వాత వాడి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో, ఓకేనా. అన్నీ కొత్తగా ఉంచేటట్టు చూసుకోండి, ఓకేనా. అండ్ దాని తర్వాత relaxation సర్టిఫికేట్లు సో మస్ట్గా తీసుకెళ్ళాలి బ్రదర్. సో పోయిన వీడియోలు చెప్పాలా నేను. సో ఏదైతే మన relaxation సర్టిఫికేట్స్ ఉన్నాయో, ఏదైతే మీరు ఏజ్ కానీ ఏజ్ relaxation యూజ్ చేసుకున్న, హైట్, చెస్ట్, సో ఇవైతే ఎవరైతే relaxation యూజ్ చేసుకుంటారో సో మీకు సంబంధించిన దాంట్లో relaxation forms ఉంటాయి. సో అవి ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఓకేనా. అండ్ దాని తర్వాత police verification certificate and character certificate ఇప్పుడు అవసరం లేదు బ్రదర్. ఏదైతే మనకి police verification and character certificates ఉన్నాయో ఇవి మనకు జాబ్ వచ్చిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే అవసరం లేదు, టైం వేస్ట్ చేసుకోమాకండి. అండ్ దాని తర్వాత పీఈటీ అండ్ medical ఒకే రోజు కంప్లీట్ అవుతుందని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. సో దీని మీద నాకే కదా ఎవరికి కూడా క్లారిటీ లేదు బ్రదర్, సో ఓకేనా. మీకు పీఈటీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, స్టార్ట్ అయిన తర్వాత ఆ రోజు మీకు ఎట్లా చేస్తారో అనేది మనం రివ్యూ చూసుకుందాం ఒకసారి, ఓకేనా. ఆడికి పోయిన తర్వాత వాళ్ళు ఎట్లా ఒక రోజు కండక్ట్ చేస్తారా, దాని తర్వాత మళ్ళీ పీఈటీ ఒక రోజు కండక్ట్ చేసి medical తెల్లారి కండక్ట్ చేస్తారనేది ఇంతవరకు ఎవరికి కూడా ఐడియా లేదు. ఆడికి పోయిన తర్వాత ప్రాసెస్ ఎట్లా చేస్తారనేది మనం చూడాలి, వెయిట్ చేయాలి ఇక, ఓకేనా. సో అడ్మిట్ కార్డ్స్ అనేది మీకు తొందరలోనే రాబోతూ ఉన్నాయి.
సో ఓకేనా, అడ్మిట్స్ అనేవి మీకు తొందరలో రాబోతూ ఉన్నాయి, ఖచ్చితంగా అప్డేట్ ఇస్తారు. సో ఓకేనా, అడ్మిట్ కార్డులు మీకు రెండు ఒకే దాంట్లో, అంటే పీఈటీకి మెడికల్కి ఒకే ఒకే అడ్మిట్ కార్డు ఉంటుందా, దాని తర్వాత వేరే వేరే ఇస్తారా అనేది కూడా చూడాలన్నమాట. ఓకేనా, సో ఇదన్నమాట మెయిన్గా. సో ఓకేనా, సర్టిఫికేట్లో మీకు మిస్టేక్స్ ఉంటే అడ్వకేట్ని, మీకు తెలిసిన అడ్వకేట్ దగ్గరలో ఉన్న అడ్వకేట్ దగ్గర పోయి ఇట్లా సంగతి అని చెప్పేసి నోట్ తయారు చేయించుకొని సిగ్నేచర్ పెట్టించుకొని సీల్ వేయించుకొని తీసుకెళ్ళండి. సో డైరెక్ట్గా మిస్టేక్స్ చేసిన సర్టిఫికేట్లు పడుకుని అట్లా తీసుకెళ్ళొద్దు. ఓకేనా, ఇది అన్నమాట వీడియో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగొచ్చు. Thank you for watching.